Shri Sachchidanand Sadguru Sainath Maharaj की जय।
అందరికీ నమస్కారం. కాలభైరవుడు శివుని యొక్క రూపం. ఆయన సమయరక్షకుడిగా, విశ్వం యొక్క సంహారకుడిగా పరిగణించబడతాడు. కాలభైరవుడు గురించి కొన్ని రహస్యాలు తెలుసుకుందాం. కాలభైరవుడు శివుని నుంచి ఆవిర్భవించారు. ఒక పురాణ కథ ప్రకారం హిందూ మతంలో బ్రహ్మదేవుడు సృష్టికారకుడిగా ఉండేవాడు. ఆయన అహంకారంతో నిండిపోయాడు. ఇది చూసిన శివుడు తీవ్రంగా బాధపడ్డాడు. అతనికి బుద్ధి చెప్పడానికి శివుడు తన మూడవ కన్నును తెరిచి ఒక శక్తిని విడుదల చేశాడు. తన నుండి భైరవుణ్ణి సృష్టించాడు. ఆ శక్తి కాలభైరవుడుగా మారింది. నల్లని రంగుతో త్రిశూలం, ఖడ్గం మరియు డమరుకం చేతబట్టి కనిపించిన కాలభైరవుడు బ్రహ్మదేవుని ఎదుట నిలిచాడు. బ్రహ్మదేవుడు ఆశ్చర్యపోతూ అడిగాడు, నీవెవరు? కాలభైరవుడు నవ్వుతూ, నేను శివుని ఆజ్ఞాపరుడును, మీ అహంకారాన్ని తొలగించడానికి వచ్చాను అని చెబుతాడు. కాలభైరవుడు తన ఖడ్గంతో బ్రహ్మదేవుని ఐదవ తలను కత్తిరిస్తాడు. ఆ తల భూమిపై పడ్డప్పుడు బ్రహ్మదేవుడు తన అహంకారాన్ని విడిచిపెట్టాడు. శివుడు కాలభైరవుని ఆశీర్వదిస్తూ, నీవు సమయరక్షకుడిగా, నీవు కాలమును నియంత్రించే శక్తిని కలిగి ఉంటావు అని అనుగ్రహిస్తాడు. కాలభైరవుడు బ్రహ్మహత్య దోషం నుండి విముక్తి పొందడానికి కాశీనగరానికి వెళ్ళాడు. కాశీలో అడుగుపెట్టినప్పుడే అతని పాపం నశించింది. కాశీలో ఆయన్ను దివ్యమైన దేవతగా పూజించడం ప్రారంభించారు. కాశీ విశ్వనాథ ఆలయంలో కాలభైరవుడి విగ్రహం ప్రసిద్ధి చెందింది. ఉజ్జయినిలో మహాకాళేశ్వర ఆలయంలో కూడా కాలభైరవుడికి ప్రత్యేక స్థానం ఉంది. ప్రతి భక్తుడు కాలభైరవుడికి సాష్టాంగ నమస్కారం చేస్తూ తన పాపాలను తొలగించుకోవచ్చు. కాలభైరవుడిని పూజించడం ద్వారా పాపాలు క్షమించబడతాయని నమ్మకం ఉంది. ఆయనకు నైవేద్యం అందించడం ద్వారా మనకు ఉన్న కష్టాలు, ఆపదలు తొలగిపోతాయి. కాలభైరవుడి పేరు కాలాన్ని నియంత్రించడంలో నైపుణ్యం ఉన్నవాడు అని అర్థం. ఆయన సమయమును నియంత్రించడంలో మరియు క్రమబద్ధీకరించడంలో ప్రసిద్ధి చెందాడు. ఆయన్ను యముడు కూడా గౌరవిస్తాడు, ఎందుకంటే కాలభైరవుడు సమయాన్ని నియంత్రించగలడు. కాలభైరవుని కథ శివపురాణంలో ఉంది. బ్రహ్మదేవుని అహంకారం తొలగించడానికి శివుడు కాలభైరవుని సృష్టించాడు. కాలభైరవుని పూజించడం ద్వారా భయాలు తొలగుతాయి మరియు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఆయన్ను స్మరించడం ద్వారా సమయాన్ని సమర్థవంతంగా ఉపయోగించుకోవచ్చు. ప్రతి మంగళవారం మరియు శనివారం కాలభైరవుని పూజకు అనుకూలమైన రోజులు. ఉదయం లేదా రాత్రి పూజలు చేయడం శ్రేయస్కరం.
కాలభైరవుడు ఒక శక్తివంతమైన దైవం. ఈ కథ మనకు సమయ ప్రాముఖ్యతను నేర్పుతుంది. కాలభైరవుణ్ణి పూజించడం ద్వారా మనం సమయాన్ని సమర్థవంతంగా వినియోగించే శక్తి లభిస్తుంది మరియు ఆయన అనుగ్రహం కూడా పొందవచ్చు. ధన్యవాదాలు. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.